Dear friends, Airport Authority announcing 209 junior executive posts. Dear friends, ఎవరైనా బీటెక్ కానీ, బీఈ కానీ, BSc mathematics, BSc engineering, BSc ఫిజిక్స్తో చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. 1 సెకండ్. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. తొలిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీకు కావాల్సినటువంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకే ఫ్రెండ్స్, టోటల్ జాబ్స్లో 309 jobs, junior executives, 8 traffic controllers. ఇందులో unreserved 125, EWS 30, OBC 72, SCs 55, STs 27. Okay, who eligible for these jobs? Who complete the BTech, BE, BSc engineering, BSc physics, maths subjects పూర్తి చేసిన వారు eligible. Same time English language speaking and writing skills is needed. English రాయడము, చదవడం వచ్చి ఉండాలి. In 10+2 or intermediate standard must the study one English subject. ఒక ఇంగ్లీష్ సబ్జెక్టు చదివి ఉండాలి 10+2 ఇంటర్మీడియట్ స్థాయిలో. ఇక ఏజ్ వచ్చేసి 24/5/2025 నాటికి 27 ఇయర్స్ నిండి ఉండాలి. దీనికి సంబంధించి ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ళ వయో పరిమితి సడలించబడుతుంది. అదేవిధంగా దరఖాస్తు ఫీజు 1000, ఎస్సీ ఎస్టీ మాజీ సైనికోద్యోగులకు ఫీజు లేదు. జీతం శ్రేణి వచ్చేసి 40,000 నుండి 1,40,000 ఉంటుంది. దీని సెలక్షన్ కంప్యూటర్ ఆధారిత సిబిటి టెస్ట్ ద్వారా సెలెక్ట్ చేస్తారు. దరఖాస్తులు తెలిపిన వివరాలు ఆధారంగా సిబిటికి ఎంపిక చేస్తారు. అడ్మిట్ కార్డును వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. నెగిటివ్ మార్క్స్ లేవు. సిలబస్ వివరాలకు త్వరలో వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. సిబిటిలో సాధించిన మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. వారిని మాత్రమే ధృవపత్రాల పరిశీలనకి voice test, psycho activities subset test, psychological assessment, physical medical exam, background verification చేస్తారు. షార్ట్ లిస్ట్లోని అభ్యర్థులు రోల్ నెంబర్లు వెబ్సైట్లో ప్రకటిస్తారు. ధృవపత్రాల పరిశీలన సమయంలో ఒరిజినల్ సర్టిఫికెట్లు సమర్పించాలి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే విద్యార్థులు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తప్పకుండా సమర్పించాలి. సిబిటి ఇతర పరీక్షల్లో అర్హత సాధించిన వారి తుది ఎంపిక చేస్తారు. నియామక పత్రాలను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. సిబిటి తేదీ, ఇతర వివరాలు, తాజా సమాచారం కోసం తరచూ వెబ్సైట్ సందర్శించండి. Last date May 24th. May 24th last date for the applying. Website వచ్చేసి www.aai.
AERO వెళ్ళి చూడొచ్చు. ఇక పూర్తి దానికి సంబంధించి ఇవ్వబడినటువంటి 8 పేజెస్ ఈ షెడ్యూల్ని మీరు చూసినట్టయితే 309 పోస్టులు అన్రిజర్వ్ 125 ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పూర్తి వివరాలను దీంట్లో మీరు చూడొచ్చు. ఆల్ the best friends. ఈ 8 పేజెస్ పీడిఎఫ్ని మీరు తప్పకుండా వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి May 24th. Basic pay 140,000 నుండి 1,40,000 వరకు ఉంటుంది. మీరు చూడొచ్చు. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 24/25 24/5/2024 వరకు ఏజ్ లిమిట్ని కౌంట్లోకి తీసుకుంటారు. పూర్తి ఈ పీడిఎఫ్ని నేను స్క్రోల్ చేస్తున్నాను. మీరు తప్పకుండా దీన్ని అబ్జర్వ్ చేయండి, పరిశీలించండి. కావాల్సిన వాళ్ళు ప్రింట్ తీసుకోండి. దీనికి సంబంధించినటువంటి అడ్రస్ ఇస్తున్నాను. www.aai.aero వెళ్ళి మీరు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, గుర్తుంచుకోండి. All the best friends. BTech చేసిన వాళ్ళు, బీఈ చేసిన వాళ్ళు తప్పకుండా, లేదా BSc engineering, BS physics మ్యాథ్స్లతో చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. All the best friends, all the best. మరిన్ని మంచి ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ Mohan Kurapati. All the best students, all the best friends, all the best.